Hi, welcome back to my channel. This is Anusha. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you. నేను ఈరోజు మొన్న మటన్ కర్రీ చేశాను, కొంచెం లెఫ్ట్ అది మటన్ మిగిలింది. ఇంక ఈ మటన్ తోటి ఈరోజు నేను బిర్యానీ చేస్తున్నాను. అది కూడా ఇన్స్టా పాట్లో. చాలా బాగుంటుంది. మీకు ఎలా చేయాలో చూపిస్తాను, ట్రై చేయండి మీరు కూడా. స్పైసీగా మనకి చాలా బాగుంటుంది బిర్యానీ. దానికోసం నేను ఫస్ట్ వాష్ చేసేసుకున్నాను మటన్. వాష్ చేసుకున్న మటన్ని నేను ఇంకా కుక్కర్లో విజిల్స్ పెట్టి ఫస్ట్ కుక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం రైస్ వేసి కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మటన్ మనకి కుక్ అవ్వడానికి టైం పడుతుంది కదా, అందుకోసము. ఇప్పుడు దీంట్లో ఏమేమి మసాలాలు వేస్తానో అన్నీ చేసి చూపిస్తాను మీకు. ఇప్పుడు వాష్ చేసుకున్న మటన్ అంతా మనము ఒక కుక్కర్లో వేసేసుకొని దాంట్లో రెడ్ చిల్లీ పౌడర్ మీ స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ 1.5 టేబుల్ స్పూను గరం మసాలా. ఇంకా మనం ఈ గరం మసాలాతోనే మనకి మంచి బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. తర్వాత సాల్ట్, ఆయిల్ వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. అందులోకి ఒక చిన్న టీ గ్లాస్ నిండా వాటర్ కూడా వేసేసుకోండి. మనకి ఇంకా మరీ వాటర్ వేయకపోతే మాడిపోతుంది కదా, కొంచెం వాటర్ సరిపోతుంది. మళ్ళీ మటన్లో నుంచి మనకి వాటర్ వస్తాయి. దాని తర్వాత ఇందులోకి వన్ కప్పు, ఒక స్మాల్ కప్పు నిండా కూడా కర్డ్ వేసేసుకొని అది కూడా చక్కగా మిక్స్ చేసేసుకొని మనం కుక్కర్ మీద విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ మటన్ కుక్ అవ్వడానికి మోస్ట్లీ ఒక 5 విజిల్స్ సరిపోతాయి. నేను ఇక్కడ కుక్కర్ పైన ఇలాగ ఒక నాప్కిన్ పెట్టేస్తాను. టిష్యూ పేపర్ పెట్టేసామంటే వాటర్లో నుంచి మనకి ఏదైనా కొంచెం వాటర్ వస్తాయి కదా, అవి వచ్చినప్పుడు గ్యాస్ అంతా పాడైపోకుండా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంక ఇక్కడ నాకు మటన్ కూడా చూసారా, 5 విజిల్స్ పెట్టాను, చక్కగా కుక్ అయిపోయింది. ఇంకా తర్వాత నేను ఈరోజు ఇన్స్టా పాట్లో చేస్తున్నాను బిర్యానీ. దానికోసం దాంట్లో కొంచెం గీ, ఆయిల్ వేసేసుకొని ఇంకా బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకోండి మీరు. కొంచెం ఇలాచి, దాల్చిన చెక్క, మిరియాలు అండ్ బిర్యానీ ఆకులు అండ్ ఒక స్టార్ ఫ్లవరు, కొంచెం లవంగాలు, ఇంకా షాజీరా, ఇంకా మీకు నచ్చిన బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోండి లైట్గా. ఇంక ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి మనము ఒక ఆనియన్, ఒక పెద్ద సైజు ఆనియన్ చక్కగా సన్నగా చాప్ చేసుకొని అది వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి ఒక 1 టమాటా కూడా తీసుకోండి. మనము ఇది పులావ్ టైప్లో చేస్తున్నాం కాబట్టి టమాటా వేస్తున్నాము, నార్మల్గా బిర్యానీకి అయితే వేయం కదా. అది కూడా వేసి ఫ్రై చేసేసిన తర్వాత ఇంకొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోండి, క్లిప్ మిస్ అయింది. తర్వాత కూడా మనం కొంచెం పుదీనా, కొత్తిమీర అవి కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకున్న తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా మటను, అది వేసి జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేయండి ఆనియన్లో మిక్స్ అయ్యేటట్టు. అది ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇక్కడ బాస్మతి రైస్ 2 కప్స్ తీసుకుంటున్నాను. 2 కప్స్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టేసుకున్నాను. ఇవి మనము ఆ 2 కప్స్కి ఇన్స్టాపాట్లోనే పెడుతున్నాను కాబట్టి నేను ఇంకా ఇక్కడ 1 కప్కి 1.5 కప్పు వాటర్ తీసేసుకుంటాను. ఇంకా అవి కూడా వాటర్ వేసేసుకొని ఇంక ఇక్కడే సాల్ట్ చెక్ చేసేసుకోండి, మళ్ళీ వేయలేం కదా. ఇక్కడే సాల్ట్ వేసేసుకొని సాల్ట్ చెక్ చేసేసుకొని మనము పెట్టేసుకున్నామంటే నాకు ఆల్మోస్ట్ ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్ ఏం పెట్టలేదు, రైస్ ఆప్షనే పెట్టాను. ప్రెషర్ కుక్కర్ మోడ్ పెట్టామంటే కొంచెం ఎక్కువగా ముద్దగా అయినట్లు అయిపోతుంది. అదే రైస్ ఆప్షన్ పెట్టామంటే పొడి పొడిగా వస్తుంది. ఇక్కడ నేను రైస్ ఆప్షన్ క్లిక్ చేసేసుకొని ఆల్మోస్ట్ నాకు 12 మినిట్సే వస్తుంది. 12 మినిట్స్లో కుక్ అయిపోతుంది. మనకి అది కుక్ అయిపోయిన తర్వాత కూడా వెంటనే మనము ఓపెన్ చేయకూడదు. వెంటనే ఓపెన్ చేసేసామంటే అది ఆ వాటర్ అంతా సరిగా తీసుకొని ఉన్నాడు కదా, మనకి ఆ రైస్ అంతా బ్రేక్ అయిపోతుంది.
ఇంకా అక్కడ మటన్ బిర్యానీ పెట్టేశాను, అది కుక్ అవుతుంది. ఇంకా నేను దాంట్లోకి కీరా, కొంచెము క్యారెట్ చేస్తున్నాను, అదే కుకుంబరు, కొంచెం కుకుంబరు క్యారెట్ కట్ చేసి పెట్టేసుకుంటాను. ఇంతకుముందు నేను పెద్దగా తినేదాన్ని కాదు, కానీ ఇది కుకుంబరు ఇవి ఈ మధ్య బాగానే తింటున్నాను. ఈ వెయిట్ లాస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వెయిట్ లాస్ జర్నీ ఫుడ్ కొంచెము మనకి కుకుంబరు కొంచెం క్యారెట్ తిన్నామంటే టమ్మీ చాలా ఫిల్లింగ్ అనిపిస్తుంది, ఎక్కువసేపు ఆకలి వేయదు. మనకి ఫుడ్ తినేటప్పుడు ఏదైతే తిన్నామంటే ఫుడ్ క్వాంటిటీ కూడా తక్కువ తింటాం కదా, ఇంకా అందుకోసమని నేను ఇవి రెండు చక్కగా మ్యాండేటరీగా ప్రతిరోజు తినడానికి ట్రై చేస్తున్నాను, కుకుంబర్ అండ్ క్యారెట్. ఇంకా అది ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇంకా బిర్యానీ అయిపోయాక చూపిస్తా ఎలా వచ్చిందో. తప్పకుండా ట్రై చేయండి, బిర్యానీ మాత్రం సూపర్ టేస్టీ ఉంటుంది.
ఇంకా ఇది కలర్ కూడా చూడ్డానికి చాలా బాగుంది కదా. నేను ఇంకా కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేశాను. నార్మల్గా కారం వేసామనుకోండి అది కొంచెం స్పైసీ ఎక్కువ ఉంటుంది, తక్కువ వేయాలి, కలర్ సరిగ్గా రాదేమో అనుకొని కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసా. అది కొంచెం బాగా రెడ్డిష్గా కనిపిస్తుంది. రైస్ కూడా చూసారు కదా, బ్రేక్ అవ్వకుండా చాలా బాగుంది. ఇంకా నేను పెట్టేసుకొని ప్లేట్లో తినేస్తున్నాను. ఇంకా నేను ఆల్మోస్ట్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేస్తున్నాను కదా, అయినా కూడా ఇది కంట్రోల్ చేసుకోలేక ఇక ఇప్పుడు తినేస్తున్నాను లంచ్లో. ఇంకా నేను నైట్కి కావాలంటే డిన్నర్ స్కిప్ చేసేస్తాను. డిన్నర్లో ఒక బనానా are ఏదన్నా ఒక ఫ్రూట్ తీసుకుంటా, లేకపోతే ఒక గ్లాస్ మజ్జిగ తాగేసామంటే మనకి సరిపోతుంది. ఇది డైజెషన్ అవ్వడానికి ఆల్మోస్ట్ టైం పే పడుతుంది కాబట్టి మనకి మీ వెయిట్ గెయిన్ అవుతామని ఏం భయపడాల్సిన అవసరం లేదు. డైట్లో ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒక రోజే కదా తినేయొచ్చు.
ఇంకా తప్పకుండా ట్రై చేయండి. బిర్యానీ మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి నాకు కామెంట్లో మెసేజ్ చేయండి ఎలా వచ్చిందో. ఇంకా మా పాపని ఇంకా ఈవినింగ్ స్విమ్మింగ్కి తీసుకొని వెళ్ళాను. ఆమె చాలా డేస్ నుంచి వెళ్తుంది కానీ ఈ రోజు 4th లెవెల్కి వెళ్ళింది. జాను కొంచెం భయపడుతూ ఉన్నింది చేయడానికి. ఇంకా సడన్గా అసలు మొత్తం 25 మీటర్స్ మొత్తం స్విమ్ చేసేసింది తన ఓన్గా. మేమైతే అసలు ఫుల్ హ్యాపీ. దానికంటే ఒక 5 మినిట్స్ ముందే కొంచెం భయపడేసి ఏడ్చింది కూడా. ఇంకా వాళ్ళ మిస్ కాసేపు ప్యాంపర్ చేసి మనం మళ్ళీ స్టార్ట్ చేపించింది. కానీ సడన్గా అసలు స్విమ్ చేసేసింది. మేమైతే అసలు చాలా హ్యాపీ.
Ready? Big breath, eyes in. Head back. Good. Way to fix it. Good job. Ready? Big breath, eyes in. Keep going. Get that head back. Yes. Last one, sweetie. Back to your temple. Eyes in.
నేను ఇంకా ఈరోజు రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి స్మూతీది స్ట్రాబెర్రీ స్మూతీ ఓట్ మీల్ చేస్తున్నాను. ఓట్ మీల్ అనరు, ఆల్మోస్ట్ చియా సీడ్స్ పుడ్డింగ్ చాలా బాగుంటుంది. వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుంది. దానికోసము నేను ఇక్కడ ఫ్రోజన్ స్ట్రాబెర్రీస్ తీసుకున్నాను.
You need oats, milk.
Just 1 table spoon వేస్తా. ఓట్స్ ఏమి నేను ఎక్కువ వేయను. చూడండి, చాలా కొంచెం వేసాను.
It's still gonna be funny. Whatever you say. It's gonna be so, so funny.
Milk,
Organic milk, 8 Protein, water, oats.
water. ఇంకా ఇది నేను ఇప్పుడు గ్రైండ్ చేసుకొని వచ్చేసి దీన్ని బౌల్లో పోసేసుకుంటాను. ఇది డాడీకి, ఇది దీక్షుకి.
Not me.
ఇది బుజ్జికాయకి.
నువ్వు తిన్నావు కదా రీ, నీకు వేరేది ఇస్తా. ఇది అక్కడ పెట్టే దీక్ష.
ఇది బుజ్జికాయకి.
షింట్లోనా?
జస్ట్ ఇప్పుడు దీంట్లో నేను చియా సీడ్స్ వేస్తాను ఎక్కువ కొంచెము. చాలా హెల్దీ.
Chia seeds.
Chia సీడ్స్లో మనకు ఒమేగా 3 ఉంటుంది.
Chia sauce ఉంది.
So soft.
నేను
Oats.
It's so soft.
మాకేవా?
వేసేసాను. చూడండి, నేను ఓట్స్ ఎంత తక్కువ క్వాంటిటీ వేసాను.
Then chia seeds.
Chia seeds ఎక్కువ వేస్తాను.
Milk నాకు.
ఎస్, ఇంకా దీంట్లో కొంచెం మిల్క్.
Milk.
నాకు చాలా కొంచెం ఉంది.
ఫ్రిడ్జ్లో పెట్టే దీక్ష.
A2 milk.
దీక్ష, ఇంక ఇప్పుడు ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి ఇంకా మార్నింగ్ ఈజీగా తినేయొచ్చు. మార్నింగ్ మీకు నచ్చితే ఇంకేమైనా ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఈ స్ట్రాబెర్రీతో పాటు మీరు బనానా కూడా యాడ్ చేసుకోవచ్చు. బనానా యాడ్ చేసుకున్నా కూడా మనకి చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం స్వీట్ యాడ్ అవుతుంది కదా బనానా వల్ల. నాకు ఇంక ఇక్కడ బనానా లేదు, నేను ఇంకా అందుకోసం అని చెప్పేసి జస్ట్ స్ట్రాబెర్రీస్ వేసాను. వాల్నట్స్ మర్చిపోయా, వాల్నట్స్ పెట్టాను గ్రైండ్ చేసేటప్పుడు.
Can I mix?
నాది బుజ్జిక.
No. ఆ ఓట్స్ తీసుకెళ్ళి అక్కడ పెట్టేవా దీక్ష?
I can mix too.
Thank you.
కింద పడింది హనీ.
నాకెందుకు ఎక్కువ వేసావు?
ఆపే.
Looks.
ఇంకా ఇవి అసలు చూడ్డానికి చాలా బాగుంది కదా. నేను ఇంకా మార్నింగ్ కూడా చూపిస్తాను. ఇవి మా బొడ్డామ కోసం ఈ oats.
<laughs> Honey and Daddy, Mommy, choose big, medium, small.
Yes honey.
Let's down.
ఇంకా నేను ఇవన్నీ చక్కగా జార్లన్నీ పెట్టేసుకుంటాను, ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని. ఇంకా మార్నింగ్ నేను నిద్ర లేచిన వెంటనే తీసి పెట్టేస్తాను. ఇంకా ఆల్మోస్ట్ ఒక 1 అవర్ తర్వాత పిల్లలకి ఫ్రూట్స్ వేసి ఇచ్చేస్తాను. ఇక్కడిక నేను నిద్ర లేవగానే మార్నింగ్ ఫస్ట్ ఇంకా అవి తీసేసి ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టేస్తాను. మరి కొంచెం చల్లగుంటే తినలేము కదా, అందులో వెదర్ కొంచెం కోల్డ్ ఉంది మాకు. ఇంకా అందుకోసము ఇంకా చక్కగా చూసారా చాలా బాగుంది. స్ట్రాబెర్రీస్ మనం గ్రైండ్ చేసాం కదా, కొంచెం జ్యూసీగా ఉంది. ఇంకా మా బుడ్డమ్మదేమో చియా సీడ్స్ ఓట్స్ కదా, తనది కొంచెం గట్టిగా వచ్చింది. ఇంకా ఇద్దరికి నేను ఇంకా ఫ్రూట్స్ వేసేసుకొని దాని లోపల ఇంకా హనీ వేసేస్తాను. ఇంకా ఫ్రూట్స్ ఏం లేవు, ఇంకా ఓన్లీ యాపిలే ఉంది రోజు. ఇంకా అందుకోసం అని చెప్పి ఓన్లీ యాపిల్ వేసి పిల్లలిద్దరికి ఇచ్చేసాను. వాళ్ళిద్దరు తినేసేసి ఇంకా స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా నేను ఇంకా మాకేమో ఓన్లీ నేను పైన నట్స్ వేస్తాను, పంప్కిన్ సీడ్స్ అండ్ కొంచెం వాటర్ మెలన్ సీడ్స్, ఇవి మాత్రమే వేసేసుకుంటాను. ఇంకా చాలా బాగుంటాయి. ఇంకా పిల్లలిద్దరికి ఇది ఇస్తే హ్యాపీగా వాళ్ళు తినేసి వెళ్ళిపోతారు. మార్నింగ్ ఆలోచించకుండా హ్యాపీగా ఈజీగా పెట్టేసే బ్రేక్ఫాస్ట్ కదా మనకి. ఇంకా చూసారా అసలు ఎంత బాగుందో కదా, చూడ్డానికి కూడా పింకిష్గా కలర్ఫుల్గా. ఇంకా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. ఇవి ట్రై చేయండి. మార్నింగ్ బిజీగా ఉన్నప్పుడు ఈ బ్రేక్ఫాస్ట్ మనకి చాలా ఈజీగా అయిపోతుంది. Thank you for watching my videos.